సాతానుడు విశ్వాసులుగా ఉంటున్న వారిని, అలాగే సేవకులుగా ఉంటున్న వారిని ఏ విధము చేతనైనా సరే వారిని భ్రష్టు పట్టించడానికి లేదా విశ్వాసములో నుంచి దిగజార్చడానికి ఎన్నో కుట్రలు, కుయుక్తులు చేస్తా ఉన్నారు. గత కొన్ని రోజులుగా మనం గమనిస్తా వస్తే సేవకులైన వారి మీదకి ఇంతకు మునుపు హనీ ట్రాప్ అనేటివి కొన్ని జరిగేటివి. అయితే ఈ మధ్య కాలంలో చూస్తే మనీ ట్రాప్ జరుగుతుంది. మనీ ట్రాప్, డబ్బు ఆశ చూపించి డబ్బులు మేమేదో మీకు ఇస్తాము అని వారిని ప్రలోభపరిచి వారి ద్వారా వారి యొక్క బలహీనతలను బట్టి వారి ద్వారా ఏదో ఒక మాటను వాళ్ళు చేజిక్కించుకొని దాని ద్వారా అనేక రకాలుగా అనేక మంది విశ్వాసులను వాళ్ళు ఇబ్బంది పరుస్తా ఉన్నట్లుగా ఈ మధ్యకాలంలో వార్తలు చూస్తా వస్తా ఉన్నాం. చాలా యంగ్స్టర్స్, మంచి విశ్వాసులుగా ఉంటున్న వారు, చాలా చోట్ల పరిచర్య చేస్తుంటున్న వారు, ఇలాంటి వారందరూ కూడా మనీ ట్రాప్ అన్నదానికి లోనైపోతా ఉన్నారు. సాతానుడికి లడ్డులాగా దొరికిపోతా ఉన్నారు. అందుకనే నేను అంటున్నాను, మీరు జాగ్రత్తగా ఉన్నారా? విశ్వాసులారా, సేవకులారా, మీరు జాగ్రత్తగా ఉన్నారా? దేవాది దేవుడు ధనము గూర్చి బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు చెప్పున్నారు. మీరు ధనానికి అలాగే దేవునికి మీరు దాసులుగా ఉండనేరరు అని చెప్తాడు.